నిన్న హైకోర్టులో మరి ఎన్నో వాయిదాల తర్వాత నిన్న మళ్ళీ విచారణకు వచ్చింది నేను జగన్మోహన్ రెడ్డి గారి అక్రమ ఆర్జన అంటే ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని అక్రమ ఆర్జన మీద పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయటం జరిగింది దానికి ఏడుగురు సందింటి జగన్మోహన్ రెడ్డి గారు చెబ్బబ్ ఇదంతా పర్సనల్ ఇంట్రెస్ట్ లిటిగేషను అసలు వీడికి వేసే అర్హత లేదు అసలు వాడి మీద ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసా సార్ ఆ కేసుల గురించి చెప్పలేదు సార్ అని చెప్పి అతను చెప్పడం జరిగింది మేము కౌంటర్ ఇచ్చాం నేను వేసిన ఈ కేసుకి నా మీద ఉన్న ఏ కేసుకి సంబంధం లేదు సో కాబట్టి ఈ కేసుకి ఏదైనా సంబంధం ఉంటే నేను తప్పనిసరిగా తెలియచేసి ఉండేవాడిని సో అంచేత ఈ కేసులో ఉన్న ఏ అంశానికి సంబంధం లేని కేసు గురించి ప్రస్తావించవలసిన అవసరం పలానా రూల్ ప్రకారం లేదు అని నేను సవినయంగా కోర్టు వారికి సమర్పించాను ఇవాళ రెండు ప్రముఖ తెలుగు దినపత్రికలైన ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఒకే రకమైన వార్త ఏం జరిగింది అనేది వచ్చింది వాళ్ళు ఏం రాశారు నా కౌంటర్లో ఏమి రాశాను అనేది చెప్పడం జరిగింది కానీ ఈ సాక్షిడు జగన్మోహన్ రెడ్డి ప్రధాన వాటాదారుడైన ఈ సాక్షి ఆడేమ్రాస్తా అంటే ప్రజాకర్ష ప్రజాకర్షణ పథకాలు అంటే ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఈ స్కీముల వలన ఎంతోమంది లబ్ధి పొందుతున్నారు అని నేను ఆ స్కీముల మీద కేసు వేసినట్టుగా నన్ను ఒక ప్రజాద్రోహిగా చిత్రీకరించడానికి ప్రజా సంక్షేమం కోసం వేస్తున్న చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న స్కీముల్ని నేను ఆపివేయటానికి ప్రయత్నించినట్టుగా మరి ఆయన కేసు వేశాడు ఆ కేసు విచారణ పదిహేనవ తారీఖుకి వాయిదా వేయటం జరిగింది అని చెప్పటం సాక్షిలో పేర్కొనటం జరిగింది సో మరి సాక్షి చదివే పనికి మనకి కూడా మరి నేను నిజం చెప్పాలి కాబట్టి అయ్యా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే భ్రమిస్తున్నారేమో నాకు తెలియదు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు నేను మీ స్కీముల గురించి మాట్లాడలా నేను మాట్లాడింది మీ స్కాముల గురించి స్కీముల పేరుతో మీరు చేస్తున్న స్కాముల గురించి నేను మాట్లాడటం దానివలన మీకు ఎంత లబ్ధి చేకూరింది అనేది గణాంకాలతో సహా వివరించి నేను చెప్పింది యాజీస్గా నమ్మే అక్కర్లేదు ప్రభు ఎంక్వైరీ చేయించండి అని చెప్పి నేను కోర్టు వారిని ప్రార్థించటం జరిగింది ఎందుకంటే ప్రజాస్వామ్యాలు నాకున్న హక్కుని నేను వినియోగించుకున్నాను ఈయన స్కీములు అని చెప్పుకుంటున్నాను స్కీములు స్కామ్లో రుజ్ఞులైన ప్రజలు నేను చెప్పింది విని మీరు నిర్ణయం తీసుకోండి ఒకటి సాక్షి పేపరు వాలంటీర్లకి అందరూ సాక్షి పేపర్ కొనాలట కంపల్సరీగా సో వాళ్ళు ఒక నాలుగు లక్షల మంది ఎంతమందో ఉన్నారు నాలుగు లక్షల పేపర్లు వాళ్ళు కొనేయాలి నెలకు రెండు వందల రూపాయల కడకాలకి బేట వేస్తారట సాక్షి బేటా అలాగే సచివాలయంలో ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా ఏదో ఆఫీసులో కూడా పడేస్తే అందరూ చదువుకుంటాం కాదు పదకొండు మంది ఉంటే సచివాలయంలో పదకొండు కాపీలు ప్రతి ఒక్కరూ చదువుకోవాల్సిందనట సో ఇలాగా సుమారు ఒక ఐదు లక్షల చిల్లర కాపీలు సాక్షి పేపర్ అమ్ముదడానికి పెట్టిన స్కీము దీన్ని స్కామ్ అంటారా లేకపోతే ప్రజాకర్షక ఆర్ ప్రజల కోసం చేస్తున్న స్కీమ్ అంటారా మీరే చెప్పండి మరి రోజుకు ఒక ఆరు లక్షల కాపీలు ఇలా అమ్మేసుకుంటే మరి దానివల్ల అతనికి ఎంత లబ్ధి అలాగే సాక్షి పేపర్లో మరి కొన్ని వందల కోట్ల అడ్వర్టైజ్మెంట్లు అతను వేసుకోవడం జరిగింది అతను ఎందుకు అతనే పిచ్చోడు బాగా మాట్లాడతా నాకు సాక్షి పేపర్కి సంబంధం లేదు నా సాక్షి పేపర్ నాకు పేపర్లు లేవు నాకు టీవీలు లేవు అంటున్నా అంటే తెలివి తక్కువగా అంటే మ్యాన్ ఇన్ దట్ సెన్స్ అతను ముఖ్యమంత్రిగా ఉండి అతని పేపర్కి అతను అనేసి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటే అది కరెక్ట్ కాదు కనుక అది నేరం అవుతుంది కనుక సాక్షిగా నాకు వాడాలి రోవచ్చు అని చెప్పి ఒకటి ప్రత్యేక చెప్తున్నాడు తప్ప అదంతా రూట్ అంతా కూడా నేను కోర్టు వారికి సమర్పించాను అక్కడ కాదంటానికి ఏమీ లేదు అడ్డంగా దొరికేస్తాడు ఎలాగ అతను సాక్షి పేపర్లో భాగస్వామ్యం నేను అందులో క్లియర్గా వివరించా రీసెంట్గా మా తమ్ముడు ఆన్న వెంకటరమణారెడ్డి కూడా దాన్ని చాలా ఎలాబొరేట్గా తన గంభీరమైన కంఠస్వరంతో ఎక్స్ప్లెయిన్ మరింత సవివరంగా కూడా ఎక్స్ప్లెయిన్ చేశాడు సో కాబట్టి అయాచిత లబ్ధి ఆ సాక్షి పేపర్ అమ్ముకోవడం ద్వారా ఆ సాక్షి పేపర్కి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చిన ద్వారా ఎంత పొందాడు అనేది అది ముఖ్యమంత్రిగా చేయటానికి రూల్స్కి విరుద్ధం అని చెప్పి దానికి ఉన్న చట్టాలని అన్నిటినీ నేను వివరించడం జరిగింది అదేనూ కాక భారతీ సిమెంట్ ఒరిజినల్గా రఘురామ సిమెంట్ ఇది పేరు మార్చుకున్నాడు భార్య పేరు పెట్టుకున్నాడు ఓకే ఆ భారతీయ సిమెంటు ఇప్పుడు ఈ గృహాలు కట్టేదానికి మరి సిమెంట్ వీళ్ళే సప్లై చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన డబ్బుని వీళ్ళు డిడక్ట్ చేసుకునేలాగా ఏదో పోర్టల్ పెట్టి అందులో సేవభాగం ఏం సిమెంట్ అమ్ముతాడు ఇంకొంచెం కొంచెం కొంచెం వేరే గతంలో ఇతను క్విట్ ప్రోకోలో ఏ కంపెనీలు అయితే ఉన్నాయో ఆ కంపెనీ వాళ్ళకి కొంత కొంత షేర్ ఇచ్చి మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఇతను సిమెంటే ఇతను అమ్ముకుంటున్నాడు అది కూడా తప్పు ఒక ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వంతో ఎటువంటి కమర్షియల్ ట్రాన్సాక్షన్ చేయడానికి వీలు లేదు అతను ఆ కంపెనీ నుంచి అసలు బస్తా కూడా కొనడానికి కొనిపించడానికి వీలు లేదు అది రూలు సో దాన్ని వైలేట్ చేసి ఆ సిమెంట్ అంతా అమ్ముకుంటున్నాడు అందులో ఫార్టీ నైన్ పర్సెంట్ ఇస్తుంది ఇతను ఇతను భార్య ఇతను కుమార్తెలు మరి షేర్మీకేమో ఉన్నామో మనకు తెలియదు సో మరి అతను భాగస్వామి కాదు అంటే లేదు సిమెంట్ అమ్ముకున్నది నిజం ఆ వెబ్సైట్ డీటెయిల్స్ ఎంత సిమెంట్ ఇచ్చారో చెప్పాం మనం సో మరిది స్కీమ్ అంటారా స్కామ్ అంటారా అలాగే లిక్కరు మరి లిక్కర్లో ఎవరెవరికి ఇచ్చారు గతంలో ఉన్న లైసెన్స్ని ఎవరు తీసుకున్నారు వాళ్ళకి వీళ్ళకి ఉన్న సంబంధం ఏంటి ఇటువంటివన్నీ కూడా సవివరంగా ఈ లిక్కర్లో పెద్ద స్కామ్ ఉంది అలాగే శాండ్లో ఎవరికి టర్న్ కీలో ఎవరికి ఇచ్చారు అసలు ఆ ఇచ్చిన వ్యక్తి ఆన్ పేపర్ చూపెట్టిన వ్యక్తి అసలు ఏమన్నా చేశాడా కొన్ని వేబిల్స్ కాల్ ఇటువంటి వివరాలు అన్నిటితోటి మరి ఇవాళ నిన్న నారా లోకేష్ గారు కూడా ఆయన శంఖారామంలో శాండ్లో ఎంత సొమ్ము కొట్టేశారన్నది కూడా చెప్పారు అందరికీ తెలుసు జగమెరిగిన సత్యం ఇసుకలో ఎంత సొమ్ము చేతులు మారిందన్నది తెలుసు అది ఈ కాంట్రాక్ట్ ఇవ్వటం ఆ టెండర్ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మరి సబ్మిట్ చేసి ఇసుక ప్రజలకు ఉచిత ఇసుక పేరుతో చేసే స్కీమ్లో ఉన్న స్కామ్ గురించి నేను ప్రశ్నించడం జరిగింది